తెలంగాణలోకి సంబంధించినంత వరకు చూస్తే పటేల్ పట్వారీ వ్యవస్థను రద్దు చేయడం ఇక్కడ ఒక అసలు తెలంగాణలో ఒక గేమ్ చేంజర్. ఇదే నిజమైనటువంటి స్వాతంత్రం వచ్చింది తెలంగాణకి అని కొన్నోళ్ళు కూడా కొంతమంది ఉన్నారు కదా.
అంటే తప్పకుండా, ఎందుకంటే చాలా సాహసోపేతమైన నిర్ణయం. ఎందుకంటే ఆ వ్యవస్థ వల్ల అనేక మంది పీడింపబడ్డారు, అనేక మంది చాలా ఇబ్బందులకు గురైనారు. ఎందుకంటే భూమి మీద ఆధారపడే జీవన విధానం ఉంది ఎక్కువ మంది. కాబట్టి అలాంటి భూమి విషయంలో వచ్చినప్పుడు కానీ, మిగతా అనేకమైనటువంటి రిపోర్ట్స్ విషయం వచ్చినప్పుడు కానీ వాళ్ళ మీదనే ప్రభుత్వం ఆధారపడి ఉండేది. కానీ ఆ వ్యవస్థ కాబట్టి వారు కంప్లీట్ మార్పు చేసి ఒక ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలించేటువంటి పరిపాలన తీసుకొచ్చారు.
కారుబారు చేసేవాళ్ళు. దానివల్ల తెలంగాణలో ఎన్టీ రామారావు గారికి ఎనలేని పేరు ప్రఖ్యాతులు వచ్చినట్టున్నాయండి, ముఖ్యంగా బలహీన వర్గాలు.
చాలా చాలా ఎందుకంటే అందుకనే ఎన్టీ రామారావు పట్ల సామాన్య ప్రజల్లో చాలా పెద్ద ఆదరణ ఉండేది, చాలా ఆదరణ ఉండేది. ఒకటి, ఆయన సినిమాల్లో నటించిన తీరు. రెండు, ఆయన వ్యక్తిగతంగా ఆయన మీద ఏ రకమైనటువంటి ఆరోపణలు కానీ ఏ రకమైన రాలేదు. సో అందువల్ల ప్రజలు చాలా అభిమానంతో ఎన్టీ రామారావు అంటే చాలా వేలాది మంది వచ్చి నిలబడేవాళ్ళు, గంటల తరబడి నిలబడేవాళ్ళు. రాజకీయ పార్టీలు సాధారణంగా ప్రజల్ని తీసుకొని వచ్చి మీటింగ్లు పెట్టుకుంటారు, కానీ ఎన్టీ రామారావు విషయం అట్లేదు. ఆయన వస్తున్నాడంటే అక్కడికే వేల మంది వస్తారు. అలాంటి గొప్ప ప్రజానాయకుడు ఎన్టీ రామారావు గారు.
తర్వాత సార్, అంటే ఈ తెలంగాణ విషయానికి వచ్చేటప్పటికి అంటే ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకి ఇక్కడ రాజకీయ ప్రాధాన్యం లభించాల అనేక దశాబ్దాల కారణాలు ఏవైనప్పటికీ. ఎన్టీ రామారావు గారు 1987లో స్థానిక సంస్థల్లో బీసీలకి రిజర్వేషన్లు కల్పించారు. మొట్టమొదటిసారిగా 20% రిజర్వేషన్లు, అది దేశంలో మొట్టమొదటిసారి. దాని మీద మీరు ఏం చెప్తారు?
ఆయన మొదటి నుంచి కూడా బీసీలు అంటే పేదవాళ్ళంటే ఆయనకు ఒక పూర్తి విశ్వాసం ఉండింది. వాళ్ళను రాజకీయ భాగస్వామ్యం చేయాలి, వాళ్ళు రాజకీయ భాగస్వామ్యం అవుతేనే పరిపాలన వాళ్ళ చేతికి వస్తేనే వాళ్ళు సరైనటువంటి ఒక భవిష్యత్తు వస్తారు.
సామాజిక న్యాయం జరుగుద్ది.
సో అందుకనే వారు ఆ ఉద్దేశంతో మొట్టమొదటిసారి బీసీలకు రిజర్వేషన్లు కల్పించడం, అలాగే అనేక మంది కొత్త కొత్త వాళ్ళను బీసీ నాయకుల్ని మంత్రులు చేయడం, తెలుగుదేశం పార్టీలో కూడా అత్యధికమైన స్థానాలు బీసీలకు ఇవ్వడం, ఆ రకంగా వారు బీసీలు ఎస్సీలు అంటే కూడా నాకు విషయం గుర్తు వస్తుంది. నిజామాబాద్ జిల్లా దోమకొండ దగ్గర దోమకొండ అనే స్థలం ఉంది.
అవును, సంస్థానం.
ఆ దోమకొండ సంస్థానంలో ఒక దళితుణ్ణి సజీవంగా దానం చేశారు. అది సంచలనం సృష్టించింది. అప్పుడు నేను ఎన్టీ రామారావు ఎందుకు కలవడానికి వెళ్ళాను. కలిసి నేను ఏదో సమస్య చెప్పి బయటకు వస్తున్నాను. బయట ఈశ్వరీబాయి గారు, తర్వాత దళిత నాయకులు ఈ జేబీ రాజు ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. దళిత నాయకులందరూ బయట నిలబడి ప్రభుత్వం మీద ఇది చేసి ఇట్లా చేసినటువంటి ఒక దోమకొండ సంఘటన మీద ప్రభుత్వం వెంటనే స్పందించాలని ఇది చేస్తున్నాం. కానీ నేను బయట రాగానే ఈశ్వరిబాయి గారు నాకు బాగా పరిచయం. ఆమె అడిగింది, ఏం దత్తాత్రేయ ముఖ్యమంత్రి కలవడా మమ్మల్ని, ముఖ్యమంత్రి కలవడా నువ్వు చెప్పుపోయాను. నేను వెంబడే వెళ్ళాను లోపలికి. వెళ్ళి ఇట్లా ఈశ్వరిబాయి గారు అక్కడ బయట ఉన్నారు, ఇట్లా దోమకొండ సంఘటన జరిగింది అని చెప్పిన. వెంటనే ఆయన రమ్మని వాళ్ళని అని చెప్పేస్తే నేను వెంబడే వాళ్ళని తీసుకెళ్ళాను. వాళ్ళు కలిసిన తర్వాత మీరు వెళ్ళండి నేను వస్తున్నాను అని చెప్పేసి హెలికాప్టర్ తీసుకొని దోమకొండకి వెళ్ళారు. సో ఆ రకంగా ఎస్సీలన్నా బీసీలన్నా పరామర్శ జరిగిన సంఘటన పూర్తిగా చూసి ఆయన చాలా కఠినమైన నిర్ణయం తీసుకున్నారు.
అంటే పరామర్శించడానికి వెళ్ళారా బాధిత కుటుంబాన్ని?
సో ఆ రకంగా వారు నా పట్ల చాలా మంచి అభిమానం ఉండేది.